Welcome to special analysis. నేను రమా మండవ. ఎనాలిసిస్ లో భాగంగా ఈ రోజు మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ అనాలిసిస్ కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం, పులివెందుల కోట బద్దలైంది అని చెప్పి ఒక టైటిల్ పెట్టాం. ఇక ప్యాకప్ అయినా అంటూ కూడా దాని కంటిన్యూషన్ ఇంకో టైటిల్ ఇవ్వడం జరిగింది. ఆ స్థాయిలో ఈరోజు అంత విగరస్ గా మనం టైటిల్ పెడతానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటో కాదు, ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ రిజల్ట్స్ బయటికి రావడమే. ఒక ఈరోజు ఆల్రెడీ ట్రెండ్ కూడా అయిపోయి పూర్తి స్థాయిలో పులివెందుల రిజల్ట్ ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. మనం చూసినట్లయితే దాదాపు పదివేలకు పైచిలకు ఓట్లు అక్కడ ఉన్నాయి పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో. అయితే అక్కడ మొన్న మొన్నటి ఎన్నికల్లో మాత్రం పోలైంది ఎనిమిది వేల చిల్లర మాత్రమే పోలయ్యాయి. ఈ రోజు చూసినట్లయితే వార్ వన్ సైడే అని కూడా మనం ఎప్పటి నుంచో చెప్తా వచ్చాం పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో. అదే ఇష్యూ మనకు కనిపిస్తా ఉంది. Pin to pin pin to pin మనం ట్రెండ్స్ చూసినట్లయితే కేవలం Y S R C P six six eighty five seats మాత్రం సిక్స్ ఎయిటీ ఫైవ్ ఓట్లకు మాత్రమే ఇప్పుడు పరిమితమైంది. మిగతా ఆల్మోస్ట్ పోలైన ఓట్ల మెజారిటీ సింహభాగం టీడీపీనే కైవసం చేసుకుంది. సో ఆల్మోస్ట్ ఇక టీడీపీ విజయం సాధించినట్టే అనుకోవాలి. విజయం అనే అనే ఒక చిన్న పదంతో ఈరోజు ఈ జెడ్పీటీసీ రిజల్ట్ని మనం వర్ణించలేము. అందుకనే ఈరోజు దీన్ని విజయమనో ఘన విజయమనో లేకపోతే టీడీపీ విజయడంకా మోగించిందనో చెప్పలేము. ఎందుకంటే అంత సాలిడ్ ఎలక్షన్ ఇది. జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఆయన ఫ్యామిలీకి పులివెందుల అనేది ఒక కంచుకోట. వైఎస్ రాజారెడ్డి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి దాకా, రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి వివేకానంద రెడ్డి దాకా, వివేకానంద రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి దాకా ఆ ఫ్యామిలీకి నిజంగానే పులివెందుల అనేది ఒక కంచుకోట. అలాంటి కంచుకోట ఈరోజు నిజంగానే బీటలు వారింది. మనం బద్దలైందని పెట్టినా నిజంగానే బద్దలైందని అనుకోవాలి. ఎంతో ప్రిషియస్ గా ఈ ఎన్నికను జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. చిన్నగా గోడితో పోయేదానికి గొడ్డలతో తెచ్చుకున్నారు ఆయన. సో ఆయనకు అలవాటే గొడ్డల పోట్లు అనేవి. సో గోడితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకొని సో మీసాల మేలేస్తూ తొడగొడుతూ ఈరోజు ఎన్నికలకు వెళ్తే అదే స్థాయిలో పులివెందుల ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒక షాక్ ఇచ్చారు. షాక్ ఇచ్చారు అనే కంటే కూడా జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడ్డారు. నిజానికి అధికారంలో ఉన్న పార్టీ మీద ఎక్కడైనా సరే లోకల్ బాడీస్ లో లోకల్ బాడీస్ ఉంటే అధికార పార్టీ వశం అవుతూ ఉంటాయి మెజారిటీ. కానీ ఇట్లాంటి సాలిడ్ కాన్స్టిట్యున్సీలో మాత్రం, అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత కంచుకోటైన పులివెందుల్లో మాత్రం ఇలాంటి రిజల్ట్ ను నిజంగా అక్కడ ఉన్న స్థానిక ఎప్పటి నుంచో స్థానికంగా నివసిస్తున్న వాళ్ళు కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి అమ్మ నమ్ముండరు ఈరోజు ఈ రిజల్ట్. అందుకే అంత సింపుల్ గా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇది షాక్ అనలేము, అది ఊహించని షాకే అనుకోవాలి. ఓటమిని ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే మనం చూసినట్లయితే ఆల్రెడీ రీపోలింగ్ అడిగారు వాళ్ళు, రీపోలింగ్ ఓకే అన్న తర్వాత మళ్ళీ రీపోలింగ్ ని బహిష్కరిస్తున్నామంటూ కూడా మాట్లాడారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి వెళ్లాల్సిన జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే కనీసం ఆ పార్టీ నేతల నుంచి సరైన స్పందన లేదు. ఇన్ని జరుగుతూ ఉన్న తర్వాత ఎవరికైనా ఒక క్లారిటీ వస్తుంది ఏంటంటే ముందుగానే అందరూ ఊహించిందే టీడీపీ అక్కడ గెలవబోతుంది అనేది. అయితే ఇక్కడ గెలిచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం గగ్గోలు పెడతా ఉన్నారు. సో ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళా రీపోలింగ్ నిర్వహించాలి అని జగన్మోహన్ రెడ్డి పదే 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 ఎలక్షన్ కమిషన్ కోరుతా ఉన్నారు. మరి దాదాపు నలభై ఏళ్లుగా, ముప్పై ఐదేళ్ల నుంచి అక్కడ మరి ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నిక జరిగిందా? జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రజాస్వామ్యాన్ని పరీక్షించే ప్రయత్నం చేశారా? మరి కుప్పంలో కూడా టీడీపీ ఆ రోజు గగ్గోలు పెట్టింది. కుప్పంలో కనీసం చంద్రబాబు నాయుడు అడుగు పెట్టనివ్వకుండా అరాచకాలు చేస్తే మరి ఇదే ప్రజాస్వామ్యాన్ని కాపాడమని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు అంటే టీం అడుగుతా వచ్చింది. Why not Kuppam అనే నినాదం తీసుకుని హడావిడి చేస్తే కనీసం చంద్రబాబు నాయుడిని తన సొంత కాన్స్టిట్యున్సీలో కూడా వెళ్లకుండా అడుగు పెట్టనివ్వకుండా చేస్తే ఆ రోజు కూడా అందరూ ప్రజాస్వామ్యాన్ని పరీక్షించమనే గగ్గోలు పెట్టారు. కానీ ఆ రోజు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇవన్నిటిని పెడచెవిన పెట్టారు. అయితే చాలా మందికి డౌట్ రావచ్చు, ఆ రోజు లోకల్ బాడీ సెలక్షన్స్ లో కుప్పం మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ వశమైంది, మాక్సిమం వార్డ్స్ అన్ని కూడా క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ ఆ రోజు. కానీ వేరే ఈ రోజు చూసినట్లయితే అది కంపేర్ చేసుకోవచ్చు. చాలా మంది గతంలో కుప్పం గెలిచిన వైఎస్ఆర్సీపీ బట్ జనరల్ ఎలక్షన్స్ లో ఓడిపోయింది కదా, జనరల్ ఎలక్షన్స్ లో మొన్న పదకొండు సీట్లకే పరిమితమైంది కదా అని అనుమానం రావచ్చు. కానీ ఆ రోజు కుప్పాన్ని ఈ రోజు పులివెందులతో మనం కంపేర్ చేయలేం. చాలా డిఫరెంట్, క్వైట్ ఆపోజిట్ లో జరిగిన ఎన్నిక ఇది. ఎందుకంటే కుప్పం అనేది చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీ. కుప్పం అయితే చంద్రబాబు నాయుడు సొంత ఊరు మాత్రం చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఉంది, నారావారిపల్లెలో. బట్ ఇక్కడ మనం చూస్తే పులివెందుల అనేది చంద్రబాబు నాయుడు దగ్గర నుంచే ఆయన ఫ్యామిలీలో రాజకీయాలు స్టార్ట్ అయ్యాయి. విద్యార్థి నాయకుడిగా రిప్రజెంట్ చేశారు, ఆ తర్వాత కాంగ్రెస్, ఆ తర్వాత టీడీపీ, ఆ తర్వాత సీఎం, ప్రతిపక్ష నేత, ఒక సుదీర్ఘ రాజకీయ జీవితం చంద్రబాబు నాయుడు, ఓపెన్ బుక్ అది. బట్ వేరే జగన్మోహన్ రెడ్డిని చూసుకుంటే రాజారెడ్డి హయాం నుంచి అప్పుడు రాజకీయాల్లో అంత సీరియస్ గా వాళ్ళు ఇన్వాల్వ్ కాకపోయినప్పటికీ అటు పులివెందులను కానీ కడపను కానీ తమ గుప్పిడి పట్టడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. వాళ్ళ మాట జవదాటి అక్కడ చీమ చిటుక్కుమనే పరిస్థితి కూడా లేదు. అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది పులివెందుల్లో. అక్కడి నుంచి చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి సుదీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేశారు, వైఎస్ వివేకానంద రెడ్డి పనిచేశారు, ఎంపీగా, ఎమ్మెల్యేగా, అందరిని ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు అవినాష్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా సీరియస్ గా అటు కడపని ఇటు పులివెందుల మొత్తాన్ని తమకు అనుకూలంగా మార్చడంలో సక్సెస్ అయ్యారు ఇప్పుడు దాకా. సో అందుకే ఇది కొంచెం డిఫరెంట్ అంటున్నాను. అటు చూస్తే మనకి కుప్పంలో చంద్రబాబు నాయుడు ఒక్కడే కనిపిస్తాడు. ఆ తర్వాత ఆయన వారసుడైన లోకేష్ కూడా కుప్పాన్ని ఎంచుకోలేదు, మంగళగిరి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఇక్కడ చూస్తే మనం పులివెందులకు వచ్చినట్లయితే పులివెందుల్ని అటు కడపని ఎంతమంది జగన్ కుటుంబ సభ్యులు రిప్రజెంట్ చేశారో మనం గుర్తు చేసుకోవాలి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి తండ్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయిన ఏదైతే వివేకానంద రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తల్లి అయిన విజయమ్మ, జగ స్వయంగా జగన్మోహన్ రెడ్డి. కడప ఎంపీ స్థానానికి వస్తే గతంలో వైఎస్ చేశాడు, వివేకానంద రెడ్డి చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు. అదేవిధంగా చేసినట్లయితే మొన్నటి ఎన్నికల్లో షర్మిల పోటీ చేసి ఓడిపోయారు. బట్ అవినాష్ రెడ్డి కూడా రెండు సార్లు కడప నుంచి మూడు సార్లు వరుసగా ఆయన ఎంపీగా రిప్రజెంట్ చేస్తా వస్తున్నారు. ఇంతమంది వైఎస్ ఫ్యామిలీ, జగన్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కడపను పులివెందులను రిప్రజెంట్ చేస్తా ఒక సుదీర్ఘ కాలం అసలు ప్రజాస్వామ్యం అని ఈ రోజు జగన్ మాట్లాడుతున్నాడు, కానీ అసలు ప్రజాస్వామ్యం అనేది తొంగలో దొక్కేశారు ఎప్పుడూ అక్కడ. అసలు ప్రజాస్వామ్యం అనే పేరే ఒక అపహాస్యం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి ఆ మాట వింటంటే అది నవ్వులు పాలవుతున్న పరిస్థితి ఉంది.
అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు సింపుల్గా జగన్మోహన్ రెడ్డి కోట బద్దలైంది అని మనం చెప్పుకోలేం. చాలా విగ్రస్గా ఇంకా జగన్మోహన్ రెడ్డి అసలు ఏ ముఖం పెట్టుకొని రేపు పులివెందుల వెళ్ళగలడు అని చాలా మంది ఆయన ప్రత్యర్థులు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. నిజంగానే ఒక ప్రిషియస్ గా తీసుకున్న ఎలక్షన్ ఇది వైఎస్ఆర్సీపీ. మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు సింపుల్ గా వెళ్ళి తను అక్కడ తన అభ్యర్థి కాబట్టి, ఎందుకంటే మహేశ్వర్ రెడ్డి ఆయన ప్రమాదంలో చనిపోయాడు కాబట్టి అది న్యాచురల్ గా ఒక సింపతి ఫేజ్ లో జరగాలి అని రిక్వెస్ట్ చేస్తుంటే అధికార పార్టీ ఆలోచించేదేమో. కానీ ఎంతో ప్రిషియస్ గా జగన్మోహన్ రెడ్డి దీన్ని తీసుకున్నారు, తొడగొట్టేదాకా వెళ్ళారు, మీసాలు మేలేసేదాకా వెళ్తే ఈరోజు అధికార పార్టీ కూడా అంతే ప్రిషియస్ గా తీసుకుంది. అసలు ఒక దశలో అక్కడ అభ్యర్థి ఆ పెట్టాలని కూడా టీడీపీ ఆలోచన చేయలేదు. స్వయాన ఇలాంటి ఆలోచనలన్నీ జగన్మోహన్ రెడ్డి ఆయుధాల రూపంలో వాళ్ళకి అందించాడు. అది ఎంత దూరం వెళ్ళిందంటే అటు బీటెక్ రవి కావచ్చు, అదేవిధంగా మాధవిరెడ్డి కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ రోజు వార్ మొత్తం వన్ సైడ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు, ఆ పార్టీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు, సతీష్ రెడ్డిని అరెస్ట్ చేశారని మాట్లాడుతూ ఉన్నారు. అదే సింపుల్ గా ఇంత హడావిడి లేకుండా వెళ్ళిపోయే ఎన్నికను చాలా కాంప్లికేట్ చేసిన పరిస్థితి వీళ్ళు కొని తెచ్చుకున్నారు. అందుకే త్రివిక్రమ్ ఒక డైలాగ్ చెప్తారు అత్తారింటికి దారేదిలో, చాలా మందికి తెలిసి ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు అని. ఇది తన తన టైం కాదు అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వెయిట్ చేయాల్సిందే. చంద్రబాబు నాయుడు కుప్పంలో కావచ్చు, లోకల్ బాడీస్ విషయంలో ఆ రోజు ఎంతమంది తనను టార్గెట్ చేస్తున్నా, ఎంతమంది విమర్శలు చేస్తున్నా ఆ టైం తనది కాదు అని సైలెంట్ గా ఉండిపోయారు ఆయన. అందుకే తర్వాత ఒక హ్యూజ్ రిజల్ట్ తో ఆయన మళ్ళా ఇప్పుడు సీఎం స్థానంలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అడుగడుగునా అడుగడుగునా అహంకారంతో బిహేవ్ చేసిన విధానం ఈ రోజు పులివెందుల్ని జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో కనుమరుగు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. వన్స్ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ అది, అదిగాక కడపలో ఎంపీగా ఉన్నారు అవినాష్ రెడ్డి కడప నుంచి, కడప ఎంపీ పరిధిలో కూడా పులివెందుల కాన్స్టిట్యున్సీ ఉంది. అలాంటి కడపకు జగన్మోహన్ రెడ్డి ఏ ముఖం పెట్టుకుని వెళ్ళగలడు అనేది చాలా మంది అడుగుతున్న ప్రశ్న. ఆ మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్తే అక్కడ వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టులు చాలా మంది ఆయన మీద తిరగబడ్డారు. తిరగబడటమే కాదు, మా బిల్లులు చెల్లించాలి సకాలంలో అని ఆందోళన చేస్తే పట్టుమని అరగంట కూడా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఉండలేక బెంగళూరు పర్యటనకు వెళ్లారు యలహంక. ఈ రోజు పులివెందుల వెళ్ళినా అంత సీరియస్గా ఒక రెండు మూడు రోజుల పర్యటన కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉండని పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఇంత రిజల్ట్ తర్వాత, ఇంత సాలిడ్ విజయం తర్వాత పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అంటే టీం డిఫెన్స్ లో పడింది. అనవసరంగా ఇది ఒక కొరివితో తలగొక్కున్న చందంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజున ఆ స్థాయిలో రిజల్ట్ రావడానికి ఒక మెయిన్ రీజను అంటే, ఆ స్థాయిలో పులివెందుల కోట బద్దలవడానికి ఒక రీజను అంటే నిజంగానే ఒక సాలిడ్ రీజన్స్ ఒక ఐదారు చెప్పుకోవాలి మనం. ఫస్ట్ రీజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రిషియస్ గా, ఎంతో ఏదైతే ప్రిషియస్ గా తీసుకోలేదు ఆయన, ఎంతో పొగరుతో తీసుకున్నాడు ఈ ఎన్నికను. అదే జగన్మోహన్ రెడ్డి చేసిన ఫస్ట్ తప్పు. అండ్ రెండో మిస్టేక్ ఏంటంటే, ఒకవైపు వివేకానంద రెడ్డి కేసులతో సతమతమవుతూ ఉంటే అవినాష్ రెడ్డి ఆయన తీసుకొచ్చి ఈ రోజున అక్కడ ఫాలోఅప్ చేసుకోవడానికి పెడతాం, ఆయన అనేక రకాలుగా తన కేసులతోనే సతమతమవుతూ సరిగ్గా అక్కడ ఫోకస్ పెట్టలేకపోవడం.
తాను ఓడిపోయి పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత తన సొంత జిల్లా అయినా తన సొంత కాన్స్టిట్యూన్సీ అయిన పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పట్టుమని పది రోజులు ఉండకపోవడం, కనీసం పులివెందుల ప్రజలకి తను గెలిపించిన ఓటర్లకి ఏం కావాలనేది ఆయన తెలుసుకోలేకపోవడం, ఇది ఒక పెద్ద డ్యామేజ్ వైఎస్ఆర్సీపీకి. ఇప్పుడు ఎన్నికల మీద ఆ ఎఫెక్ట్ కనిపించింది. సో ఒకసారి వైఎస్ఆర్సీపీ అహంకారాన్ని దించుదామని ఓటర్లు ఓటేసినట్టు మనకు కనిపిస్తా ఉంది ఈరోజు ఆ సరళి చూసినట్లయితే. సో అండ్ then ఇంకొక సాలిడ్ రీజన్ ఏంటంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత అయినా, కనీసం సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత అయినా, అంతేకాదు ఏదైతే ఎమ్మెల్సీ మహ ఎమ్మెల్సీ రమేష్ మీద దాడి జరిగిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డి స్వయంగా అక్కడికి వెళ్లాల్సింది. జగన్మోహన్ రెడ్డి స్వయంగా అక్కడికి వెళ్ళుంటే కొంతలో కొంత సానుభూతి అయినా జరిగే దక్కేది. ఈ స్థాయిలో ఇంత డిజాస్టర్గా వైఎస్ఆర్సీపీ పులివెందుల జడ్పీటీసీలో మిగిలేదే కాదు. ఇంకొక ఒక సాలిడ్ రీజన్ ఏంటంటే అటు టీడీపీ తరపున అటు లోకేష్ లేకపోయినా, చంద్రబాబు నాయుడు అక్కడ లేకపోయినా, ఇటు మాధవిరెడ్డి కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, బీటెక్ రవి కావచ్చు, ఇంకోవైపు రాంభూపాల్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా ఏకతాటిపైకి వచ్చి ఈరోజు ఎన్నికల కోసం సింగిల్ పాయింట్ ఎజెండాతో సింగిల్ స్ట్రాటజీ స్ట్రాటజీస్తో పనిచేశారు. కానీ వేరే పులివెందుల చుట్టుపక్కల ఉన్న నేతలు కూడా మాజీ అదే మన ఎన్నికల్లో మాజీ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక శ్రీకాంత్ రెడ్డి కావచ్చు, ఒక కోరుముట్లు కావచ్చు, చాలా మంది నేతలు ఉన్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సొంత మేనమామ ఉన్నారు రవీంద్రనాథ్ రెడ్డి. అక్కడక్కడ అవినాష్ రెడ్డి, అక్కడక్కడ సతీష్ రెడ్డి తప్ప మనకి ఎక్కడా కూడా వీళ్ళెవరు కూడా కడప జిల్లా నేతలు అక్కడ కనిపించట్లా. ఈ రోజు రిజల్ట్ ఆల్రెడీ ఎన్నికలు జరిగే రోజు వచ్చి భాష లాంటి వాళ్ళు హడావిడి చేయడం తప్ప మొన్నటి వరకు అసలు ప్రచారంలో వీళ్ళు ఎక్కడున్నారని ప్రజలు కూడా అడిగిన పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఈ సాలిడ్ రీజన్స్ తో పాటు ఇంకొక భయంకరమైన రీజన్ ఏంటంటే అక్కడ స్థానికంగా పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. గెలిపించిన తర్వాత తాను అసెంబ్లీకి వెళ్ళకపోగా తన ప్రతినిధులు కూడా ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు. సరే, పులివెందుల ప్రజలకు తాను వెళ్ళకపోయినా అక్కడ దగ్గర ఉండి తనకు ఓటేసిన ప్రజలను దగ్గరికి తీసుకొని ఏదైతే వైఎస్ ఎలాగైతే జనంతో అటాచ్మెంట్ ఉండేదో ఆ అటాచ్మెంట్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మిస్ అయ్యారు. ఇక మరోవైపు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో సునీత మాట్లాడిన మాటలు కూడా వైఎస్ఆర్సీపీని ఎఫెక్ట్ చేశాయి. దట్టు వాళ్ళ ప్రత్యర్థులు ముగ్గురు కూడా కలిసి కట్టుగా పనిచేసిన తీరు ఈరోజు వైఎస్ఆర్సీపీని అధఃపాతాలని తొక్కేశాయి. సో ఈ సాలిడ్ రీజన్స్ అన్ని కలిపి ఈరోజు పులివెందుల కోట బద్దలవడానికి కారణమైంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా దీని నుంచి పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.